తెలుగుదేశం పిలుస్తోందిరా కదలిరా, తెలుగుదేశం గెలుస్తోందిరా తరలిరా. యువతరం భవితకై సాగెను మన పోరు, నవతరం నరనరం బిగిసెను కదరా. యువగళం తమగణం వినిపించే హోరు, జనగణం కనగణం రగిలెను పదరా.
చీకటిలో ఉంటూ చీకటినే కంటూ కన్నీళ్లు ఎన్నాళ్ళు మింగాలిరా, మన వేదన వింటూ దిగులొద్దని అంటూ రా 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 కదలి రా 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 నారాతో నడిచిరా, రా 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 కదలి రా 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 నారాతో నడిచిరా. రాక్షస రాజ్యం కూలే సమయం ఇంకెంతో దూరంలో లేదని అందాం. రావణ కాష్టం ఆరుట తథ్యం, వస్తుందిదిగో తారక రాముని అస్త్రం. కర్కశ పంతం తప్పదు అంతం, కత్తులకి కక్షలకి చెల్లెను కాలం. పసుపు రంగు గుమ్మాలకి రాసేద్దాం, మన నారా లోకేషుతో ఇక నడిచేద్దాం. రా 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 కదలి రా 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 నారాతో నడిచిరా, రా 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 కదలి రా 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 నారాతో నడిచిరా.
ఈరోజు విజయవాడ తూర్పు నియోజకవర్గం మన నిర్మలా కాన్వెంట్ రోడ్లో తెలుగుదేశం అభ్యర్థులు గద్దె రామ్మోహన్ గారు, అదేవిధంగా కేశినేని శివనాథ్ గారికి ఇంటింటి ప్రచారం చేస్తూ ఈ రోజున మేము బయలుదేరటం జరిగింది. అయితే ఇప్పటికే ప్రజలంతా కూడా తెలుగుదేశం కూటమిని, జనసేన బీజేపీ తెలుగుదేశం కూటమిని గెలిపించుకోవటానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఈ 4-5 సంవత్సరాలుగా ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి వైసీపీ ప్రభుత్వం ఏం చేసింది అనేది ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు విడమర్చి. భూ కబ్జాలు, దందాలు, మరి ఈ రోజున విధ్వంసం. ఏదైతే రాజధానిని మనం వడివడిగా ఆ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి ఇబ్బందుల్లో ఉంటే మరి రైతన్నలు అందరూ కూడా సహకరించి ఆ రోజున భూములు ఇస్తే మనం అమరావతి రాజధాని నిర్మాణం చేసుకుంటే దాన్ని విధ్వంసం చేసింది ఈ వైసీపీ ప్రభుత్వం. అదేవిధంగా పోలవరం ప్రాజెక్టు, ఈ రోజున గోదావరి మిగులు జలాలని మనం పోలవరం ప్రాజెక్టు ద్వారా మళ్లించుకోవడానికి చక్కటి సంకల్పం చేస్తే దాన్ని కూడా ఈ రోజున ముందుకు తీసుకెళ్లకుండా దాదాపుగా 75% పూర్తి చేశారు. వీళ్ళు ఒక్క అడుగు కూడా ముందుకేయలేదు. ఆఖరికి పట్టిసీమ ప్రాజెక్టు ఇవాళ కట్టేసిన ప్రాజెక్టు ద్వారా కూడా నీళ్లు తీసుకొస్తే అక్కడ చంద్రబాబు గారు కనబడతారని చెప్పి వాళ్ళకి నీళ్లు ఇవ్వకుండా ఇవాళ ఏక్వా రైతుల్ని అదేవిధంగా మన రైతాంగాన్ని అన్నీ కూడా ఇబ్బందులు పెట్టారు. ప్రతి ఒక్కరూ కూడా ఇవాళ చాలా ఇబ్బందులు పడతా ఉన్నారు. కరెంటు ఛార్జీలు పెరిగిపోయినాయి. చిన్న చిన్న ఇళ్లల్లో కూడా చెప్తున్నారు, మా గతంలో చూస్తే ఇప్పటికి కంపేర్ చేస్తే కరెంటు బిల్లులు పెరిగిపోయినాయి, అత్యవసర వస్తువులు ధరలు పెరిగిపోయినాయి అని చెప్పి వాళ్ళు బాధపడతా ఉన్నారు. మరి ఆ రకంగా ఈ రోజున ఈ ప్రభుత్వం మరి ఇంకొక చట్టం తీసుకొచ్చింది, ల్యాండ్ టైటిలింగ్ డీడ్ అని చెప్పి. మరి ఎక్కడెక్కడే మూడు రాజధానులు అని చెప్పి ఏ రకంగా సౌత్ ఆఫ్రికా అని ఉదాహరణగా తీసుకుందో అదేవిధంగా ఇక్కడ ల్యాండ్ టైటిలింగ్ డీడ్ చెప్పాలంటే పెద్దాళ్ళు అంటారు ముదనష్టపు చట్ట, ఎక్కడో దొరుకుతాయి ఇతనికి ఆలోచనలు, అవి బాగుపడేవి మాత్రం కాదు. మరి జనాల్ని పాడు చేసేయి, నాశనం చేసే ఈ రోజున ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ డీడ్ ద్వారా ప్రతి ఒక్కరి ఆస్తి పత్రాలను తీసుకొచ్చి మరి ఆన్లైన్ చేస్తారంట. అది ఒక ప్రైవేట్ సంస్థకు అప్పచెప్తారంట. మన దగ్గర మాత్రం ఒరిజినల్ రికార్డు ఉండదు. మరి ఒరిజినల్ రికార్డు ఉండనప్పుడు ఆ ఒరిజినల్ రికార్డు ఎవరెవరికో సొంతమైతే రేపు మనం దేనికి అసలు మన బిడ్డలకి, మన భవిష్యత్ తరాలకి ఈ రోజున వాళ్ళకి ఆస్తి పత్రాలనే కదా మనం అందరం కూడా ఇచ్చేది. అటువంటిది ఆ ఆస్తుల్ని కూడా తన కాలి కింద వేసుకుని వాళ్ళు ఎలాగైతే వ్యవస్థల్ని నాశనం చేశాడో, ఈ 5 సంవత్సరాల పాటు ఎన్ని ఆగడాలు చేశాడో మనం చూసాం. ప్రజలందరూ కూడా భయపడుతున్నారు, పొరపాటున వస్తే మేము అసలు ఈ ఆంధ్ర రాష్ట్రంలో బతికే పరిస్థితే ఇక్కడ లేదని చెప్పి ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా అర్థమైపోయింది. మరి కింద వర్గాల ప్రజల నుంచి మధ్యతరగతి, పై వర్గాలు, సంపన్న వర్గాలు అందరూ కూడా ఇవాళ ఒక్క తాటి మీద చంద్రబాబు గారిని అధికారంలోకి తీసుకురావటానికి, జగన్మోహన్ రెడ్డిని సాగనంపటానికి సిద్ధంగా ఉన్నారని తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ కూటమి.
బీజేపీ, తెలుగుదేశం పార్టీ మరి జనసేన పార్టీ కలిసి కూటమిగా ఏర్పడిన తర్వాత మరి మన అభ్యర్థులుగా కేశినేని చిన్ని గారు ఎంపీ క్యాండిడేట్గా, గద్దె రామ్మోహన్ రావు గారు ఎమ్మెల్యే క్యాండిడేట్గా మరి ఎన్నుకోబడుతున్నారు.
ఈ మార్పు అనేది జనం ఎప్పటి నుంచో కోరుకుంటున్నారు. ప్రస్తుత రాష్ట్ర పరిస్థితి ఏమీ బాగోలేదు. ఆయనకు ఒక పరిపాలన అనేదే తెలియకుండా 5 సంవత్సరాలు గడిచిపోయినాయి. మరి ఇంత అధ్వానంగా పరిపాలించిన ముఖ్యమంత్రి మనకి ఎక్కడా చరిత్ర పుటల్లో భారతదేశ చరిత్ర మొత్తం వెతికినా కూడా కనపడరు. ఏది చేయాలో ఏది చేయకూడదో అసలు ఎలా చేయాలో కూడా తెలియని ఒక వ్యక్తిని మనం అనుకోకుండా ఎన్నుకోవడం జరిగింది. మన దురదృష్టం అది. మరి ఆంధ్రప్రదేశ్ 30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిందనే సంగతి తెలుసు. అట్లాగే మరి దీన్ని మరీ ఇంత అధ్వాన పరిస్థితుల్లో ఉన్న మన రాష్ట్రాన్ని మళ్ళీ ముందుకు తీసుకురావాలంటే తప్పనిసరిగా మంచి నాయకులు కావాలి. ఆ నాయకత్వం అనేది చంద్రబాబు గారితోనే మనకు సాధ్యం పడుతుంది. కాబట్టి మళ్ళీ బాబు రావాలి అని చెప్పని మనందరం కోరుకుంటున్నాము. ఎలక్షన్ ఇంకా వారం రోజుల్లోపు వచ్చేసింది. మరి అందరి దృష్టి కేవలం ఎప్పుడు 13వ తారీఖు మీదే ఉంది. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు మన ప్రభుత్వాన్ని మళ్ళీ సుస్థిరంగా చేసుకుంటామా, రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాము, రాజధానిని కట్టుకుందాము, పోలవరాన్ని మళ్ళీ స్థాపించుకుని మళ్ళీ మనకి నీరుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవడం అని చెప్పారు. అందరూ ఆలోచిస్తున్నారు. మన రాష్ట్రానికి వరం పోలవరం, ఇక మనందరూ తెలుసు. కాబట్టి ఇంత సుస్థిరమైన ప్రభుత్వాన్ని మళ్ళీ మనం తెచ్చుకోవాలంటే వెంటనే మనం బాబు గారికి సైకిల్ గుర్తుకి ఓటేయాలి. అదే మాట మీద ఉన్నటువంటి జనాలందరూ కూడా ఎలక్షన్ కోసం ఎదురు చూస్తున్నారు. మరి ఈ వార్డులో ఇవాళ మేడం గారు రావడం జరిగింది. ఇది 10వ వార్డు అండి. ఇక్కడ ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఉత్సాహంగా మాతో వెంటబడి మరి మేడం గారికి స్వాగతం చెప్పడం జరిగింది. ప్రతిరోజు కూడా ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మా ఓటు ఎప్పుడా వేస్తామని చెప్పని ఎదురు చూస్తున్నారు అందరూ కూడా. ఫస్ట్ టైం ఓటు చేసే యూత్ కూడా మరీ ఎక్కువగా ముందుకు ఉత్సాహంగా వచ్చి మరి మాతో తిరుగుతున్నారు.